అవును,
ప్రశాంత్ కాదు, ప్రశాంత్ పక్కన ఉన్నాడు. అంతే అన్న, మీరు వెంకీ ముందుకురా. చెత్తాడు భరత్ రా నాన్న, భరత్ ముందర, శోభన్ బాబు ముందర. అన్న అందులో విలన్గా చేసింది గల్లీ ఫైటర్, గల్లీ ఫైటర్ శోభన్ బాబు.
మల్లెపూల శోభన్ బాబు.
అన్నా సీనన్నారా? కట్టప్ప కట్టప్ప ముందురా.
ప్రశాంత్
సినిమా నడిచిన భరత్
సార్, సినిమా ఎలా ఉంది? నెల్లూరులో తీసిన సినిమా, నెల్లూరు వాళ్ళ గురించి, నెల్లూరులో మొత్తం లొకేషన్స్ చేశారు. సో మీకు ఎలా అనిపించింది? ఇంకా మీరు
వెంకీ వెంకీ
గౌడు అన్న ఇది కూడా ఇది కూడా అన్నకు జీడిపప్పు పెడుతున్నా, జీడిపప్పు ప్రేమతో.
చిన్న సినిమాలు ఆదరిస్తున్న తెలుగు ప్రజలకి అందరికీ నమస్కారాలు. చిన్న సినిమాలు ఆదరించబట్టే ఈరోజు కొన్ని వేల మంది ఆర్టిస్టులకి ఉపాధి కలుగుతుంది, గుర్తింపు కలుగుతుంది. కాబట్టి ప్రేక్షకులందరూ కూడా నేను శిరస్సు నమస్కరిస్తాను. గల్లీ గ్యాంగ్స్టర్స్ నెల్లూరులో షూటింగ్ జరుపుకొని నెల్లూరు ఆర్టిస్టులతోటే సినిమా తీశారు. ప్రతి ఇప్పుడు నేను ఇంటర్వ్యూ దాకా చూశాను. సినిమాలో ఒక love and crime mass picture చాలా బాగా కొండిపోకు వెంకటేష్ గారు డైరెక్టర్ గారు, వారు ఎంతో చాలా అనుభవం ఉన్న డైరెక్టర్గా చేశారు. అలాగే యశోవర్ధన్ గారు ప్రొడ్యూసర్ గారు మీరు ప్రొడ్యూస్ చేశారు. సినిమా ఇంటర్వెల్ దాకా చూసిన తర్వాత చాలా బాగా మన నెల్లూరు వారిలో ఇంత ప్రతిభ ఉంది అనిపించింది. నటించిన ఆర్టిస్టు కూడా మొత్తం మన నెల్లూరు వాళ్లే. బిఎంకే బాలు కానీ, అజీజ్ కానీ, భరత్ కానీ, ములేక్ షాడ్ కానీ, మిగతా ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా దాన్ని నటించారు. అలాగే సీను టీవీలో సీను కానీ వీరందరూ నటించారు. సినిమా చాలా చక్కగా వచ్చింది. ప్రేక్షకులందరూ కూడా నూట యాభై రూపాయల టికెట్, కానీ మనం ఎంతో ఖర్చు పెడుతున్నాం. కానీ కొంత ఆర్టిస్ట్ మనం సపోర్ట్ చేస్తున్నట్టు మేము చాలాసార్లు చెప్పాం, తెలుగు వారే సినిమాలు తీయాలి, తెలుగు వాళ్ళే నటించాలి.
ఎక్కడో బీహారు, ఒరిస్సా, బాంబే నుంచి కాకుండా మనోళ్ళే చేయమని కూడా ఈ దీంట్లో నటించిన ప్రతి ఒక్క ఆర్టిస్ట్ నెల్లూరు వాళ్ళే. నేనే ఆశ్చర్యపోయాను వాళ్ళు చూసి, వాళ్ళు చూసినా భరత్ చూసినా వీళ్ళు మనోళ్ళే నా గడ్డ మీద చూసా బీహార్ అనిపించింది. చాలా సరదాగా ఇంటి వద్ద సాగింది, కొరవ సగం ఉంది. కాబట్టి నెల్లూరు ప్రజలు తప్పకుండా ఈ గల్లీ గ్యాంగ్ స్టార్ సినిమాని సక్సెస్ చేసి ప్రొడ్యూసర్ గారి, డైరెక్టర్ గారికి ఇద్దరికి డబ్బులు ఇస్తే మరి ఇంకొక సినిమా తీస్తారు. నెల్లూరు ప్రజలందరూ కూడా దీన్ని మీరు ప్రోత్సహించి ప్రతి ఆర్టిస్ట్ని చూడాలి. మీరు ఎవరెవరో చూసా కాకుండా మీ బిడ్డల్ని మీ నెల్లూరు వాళ్ళు చూడాలి. కాబట్టి తప్పకుండా మీరందరూ గల్లీ గ్యాంగ్స్టర్స్ సూపర్ హిట్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ, ఇందులో మీరు నూట యాభై రూపాయలు ఇచ్చే ఏదాన్ని కూడా మీరు డిసప్పాయింట్ కాకుండా డైరెక్టర్ గారు ప్రతి బిట్టు కూడా మీకు నచ్చే విధంగా మాస్టర్ తీశాడు. కాబట్టి తప్పకుండా మీరందరూ వచ్చి గల్లీ గ్యాంగ్స్టర్ సక్సెస్ చేయాలని దీంతో నటించిన వాళ్ళకి ప్రొడ్యూసర్ డైరెక్టర్ గారు ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటాను. అలాగే మాకు ఎప్పుడు వెన్నంటున్న కిషోర్ గారు, ఆ జనసేన నెల్లూరు జిల్లా ఆరు ఆధారంలో కూడా కళాకారులు కూడా ముందుకు సాగుతుంది. వారు కూడా ఈ సినిమాకి సపోర్ట్ చేస్తారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటారు.
అందరికీ నమస్కారం. గల్లీ గ్యాంగ్స్టర్స్ పూర్తిగా నెల్లూరు నేపథ్యంలో నెల్లూరు కుర్రోళ్ళు రూపొందించిన మంచి సినిమా. అందుబాటులో ఉన్న సాంకేతిక పరిజ్ఞానంతో, చుట్టూ ఉన్న నటీనటులతో, ఒక ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దర్శకుడు తీసినట్టు మా కొండిపోగు వెంకటేష్ గారు చాలా చక్కగా చేశారు. మంచి mass entertainment, love and elements ఉన్నాయి. ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అవ్వాలని మొదట్లో మేము ప్రీ ఈవెంట్ రిలీజ్లో కూడా చెప్పడం జరిగింది. సినిమా హాఫ్ ఇంటర్వెల్ దాకా చూసాం. మంచి ప్రొజెక్షన్, చెప్పాలనుకుంటే చాలా క్లియర్గా మంచి ప్రొజెక్షన్తో ఇచ్చారు. సినిమా మంచి హిట్ అవుతుందని అనిపించింది. ఇక్కడ ఉన్న యువతంతా కూడా ఒక కొత్త ప్రయత్నాన్ని చేశారు. నెల్లూరు నెల్లూరు ప్రజలందరూ కూడా వీళ్ళని ఆశ మన ఆదరించాలి. ఈ సినిమాను ఒకసారి చూడాల్సిందిగా కోరుకుంటున్నాను. మన బాలు, బిఎంకే బాలు చెప్పినట్టు మంచి రోల్ ఉంది. బాలులో మనం ఓన్లీ వాయిస్ విన్నాం. ఈరోజు యాక్షన్ ఎట్లుంటుందో ఈరోజు మాకు ఇంటర్ ఇంటర్వెల్ షాట్కి ముందే చూపించారు. బాగా ఉంది సినిమా. ఆయన చెప్పినట్టుగా ఈ రెండు మూడు రోజుల్లో సినిమా చూడడానికి కూడా మా మాకే టికెట్లు లేవని చెప్పారు. చాలా సంతోషం కలిగింది. తెలంగాణలో కూడా, కేవలం ఆంధ్రాలోనే కాకుండా తెలంగాణలో కూడా నలభై ఎనిమిది షోస్ ప్రదర్శించబడిందని చక్కగా చెప్పారు. నలభై ఎనిమిది షోస్ కాదు, నాలుగు వందల ఎనభై షోస్ ప్రదర్శించేటట్టు చిత్రం విజయం కావాలని చెప్పి యువతకు కొత్త అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను. అందరికీ టీం అందరూ కూడా ఆల్ the best చెప్తున్నాను. కంగ్రాచులేషన్స్ కూడా చెప్తున్నాను. బాగా బాగా వచ్చింది కాబట్టి.
ఉన్నారు కాబట్టి మేము.
ఎట్టుందండి సినిమా? ఎట్ట సినిమా బాగుందా?
బాగుందన్న, చాలా బాగుంది.
ఏమనిపించింది?
కంటెంట్ బాగుంది, పక్క మాస్ క్యారెక్టర్ బాగుంది. ఏడుగురు హీరోలు బాగుంది. ఆ నల్లోడు అనే క్యారెక్టర్, హీరో క్యారెక్టర్ చనిపోయిన తర్వాత ఆరుగురు హీరోలు విలన్ గ్యాంగ్ని ఫినిష్ చేయడం ఒకటి పాయింట్ వచ్చి, వక్ర మార్గంలో పోకుండా యువతని మంచి మార్గంలో పోయేదానికి ఒక మంచి సందేశం అయితే చెప్పాడండి. ఆ పాయింట్ బాగుంది, దాన్ని చాలా చక్కగా ఉంది. ఓకే.